Eluru collectorate దగ్గర పోలవరం నిర్వాసితులు ఆందోళన చేపట్టారు. కుక్కనూరు, వేలేరుపాడు మండలాల్లోని ఏజెన్సీ గ్రామాల నుంచి నిర్వాసితులు ఏలూరు తరలివచ్చారు. జూన్ నెల వస్తే వరద ముంపు తప్పదని బిక్కు బిక్కుమని గడుపుతున్నామన్నారు నిర్వాసితులు. ప్రతి ఏటా ముంపునకు గురవుతున్నా తమకు నష్టపరిహారం చెల్లించలేదని ఆరోపిస్తున్న పోలవరం నిర్వాసితుల ధర్నాపై మరింత సమాచారం ఏలూరు inews ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
ప్రాజెక్టు నిర్వాసితులకు దశాబ్దాలు గడుస్తున్నా సరే R&R package కానీ పరిహారం కానీ పూర్తిగా అందడం లేదు. ఇప్పటి వరకు 41.5 కాంటూరులో ఉన్న బాధితులందరికీ, నిర్వాసితులందరికీ కూడా పరిహారం ఇస్తున్నామని, అలాగే కేంద్రం నుంచి 12,000 కోట్ల రూపాయలు విడుదల చేశామని గొప్పగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తున్నాయి. మరి నిర్వాసితులు మాత్రం ప్రతి ఏటా ముంపుకు గురవుతూనే ఉన్నారు. ఈసారి కూడా రోడ్డెక్కిన పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి కుక్కునూరు, వేలేరుపాడు మండలాల్లో ఉన్న నిర్వాసితులందరూ కూడా ఈరోజు ఏలూరు తరలి వచ్చారు జిల్లా కలెక్టరేట్కు. చెప్పండి, మీరు ఏ గ్రామం నుంచి తరలి వచ్చారు, ఏంటి మీ గ్రామంలో పరిస్థితి?
మాది వేలేరుపాడు మండలం అండి, తాట్కూరుగొమ్ము కాలనీ. ఇది ప్రభుత్వ హాస్పిటల్ దగ్గరలో ఉంటుంది. ఇది మొదటిసారిగా 2013లో కాంటూర్ లెవెల్ 41.5లో పెట్టారు. ఇది ప్రతి సంవత్సరం గోదావరి వచ్చినప్పుడల్లా ఈ గ్రామం మునిగిపోతుంది. మా చుట్టూ ఉన్న గ్రామాలన్నీ మునుగుతున్నాయి, మధ్యలో ఉంది మాది. ఆ ఊరిని కాంటూర్ లెవెల్ 41.5లో ఉన్నదాన్ని తీసివేసి 45 కాంటూర్ లెవెల్లో పెట్టారు. 2022లో వచ్చిన గోదావరికి మా ఊరు మొత్తం పూర్తిగా మునిగిపోయింది. మా ఊర్లో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్ కూడా మునిగిపోయింది. ఇది శిథిలావస్థలోకి వచ్చేసింది. ఊర్లోని హౌజెస్, అదేవిధంగా హాస్పిటల్ కూడా శిథిలావస్థలోకి వచ్చినాయి. కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఈ సర్వే వాళ్ళు కానీ మమ్మల్ని 41.5లో ఉన్నదాన్ని తీసివేసి 45లో పెట్టారు. కాబట్టి దీనివల్ల గ్రామస్తులందరూ కూడా విపరీతంగా బాధలు పడుతున్నారు. గోదావరిలో వచ్చినప్పుడల్లా ఎత్తైన ప్రాంతంలోకి వెళ్ళి తర్వాత ఒక నెల రోజులకి మళ్ళీ ఊరిలోకి రావడం జరుగుతుంది. ఇటువంటి సమస్యని అనేక సార్లు అధికారులకు విన్నవించుకున్నాము. కానీ మా యొక్క బాధను కానీ మా యొక్క విన్నపాన్ని కానీ ఎవరు కూడా పట్టించుకోకుండా మమ్మల్ని 45లో నుంచారు. మా చుట్టూ ఉన్న గ్రామాలన్నీ కూడా మునిగిపోతున్నాయి. జగన్నాథపురము, నడిగొమ్ము కాలనీ, అదేవిధంగా ఈ యొక్క వేలేరుపాడు, ఈ చుట్టూ ఉన్న మాకు ఆనుకొని ఉన్న గ్రామాలు ముంచేశారు. అందులోనే ఉన్న మా తాటుకూరుగొమ్ము కాలనీలోని 110 హౌజెస్, ఇది మొత్తం కూడా ఎస్సీలోని మాల జాతికి చెందిన వాళ్ళు. ఈ గ్రామాన్ని మాత్రం ఈ యొక్క ముంపులో ఉంచకుండా 45లో పెట్టారు. ఈ యొక్క దళితులందరినీ మళ్ళీ సర్వే చేసి 41 పాయింట్లో ఉంచి మా యొక్క గ్రామాన్ని ఆదుకోవాలని ప్రతి అధికారికి విన్నవించుకుంటున్నాం.
మీదే గ్రామం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి మీ గ్రామంలో పరిస్థితి?
మాది వేలేరుపాడు మండలం అండి, మాది సుద్దుగుంపు గ్రామం అండి. మా ఊర్లో చుట్టూరు నీళ్ళు ఉంటాయండి. ప్రతి సంవత్సరం నీళ్ళు గోదావరి వచ్చుద్ది. కానీ మేము ప్రతి సంవత్సరం వలసలకి వెళ్తామండి. మేము వలసలకి వెళ్ళి నివాసం ఉంటాం కదండి. ఆ ఊరికైతే అమౌంట్ కొట్టారండి. మా చుట్టుపక్కల ఉన్న మొత్తం ఇంక 9 గ్రామాల దాకా ఉన్నాయండి. ఆ గ్రామాలలో నీళ్ళు వస్తాయి సార్. మేము 4 నెలల దాకా పని లేకోకుండా ఇంటికాడే ఉంటాం సార్. మరి ఏం తిని బతకాలి సార్? కనీసం మాకు వరదలకి ఏమైనా వచ్చినా కూడా ఇవ్వలేదు సార్. ఇంతవరకు అమౌంట్ ఇస్తానన్నారు, ఆ అమౌంట్ ఇవ్వలేదు. బియ్య రైస్ కూడా ఇవ్వలేదు సార్.
ప్రతిసారి ఇదే ఇబ్బంది సార్. ఎవరు వెళ్ళినా వెళ్ళకపోయినా మేము మాత్రం ప్రతి సంవత్సరం వలస వెళ్తాం సార్. వెళ్ళి మేము వెళ్ళమని ధర్నా చేస్తే పోలీసులు కానీ ఎవరో ఒకళ్ళు వచ్చి మీరు బలవంతం మిమ్మల్ని పంపాల్సి వచ్చుద్దని కూడా అన్నారు సార్. ఇంతకుమంది చాలా మంది ఆఫీసర్లు కూడా వచ్చారు. ప్రతిసారి మేము ఇబ్బంది పడుతున్నాం సార్. మమ్మల్ని కూడా 41లో కలిపి మమ్మల్ని కూడా పంపిస్తే మంచిది అనుకుంటున్నాం సార్.
ఇప్పుడు మీ గ్రామంలో చాలా మంది 18 ఏళ్ళు నిండిన యువత ఉన్నారు, అలాగే కొంతమంది చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా పరిహారం ఇస్తామని 2017 కట్ ఆఫ్ డేట్ 2000 తర్వాత పెట్టడం జరిగింది. ఇప్పుడు వారి పరిస్థితి ఏంటి
సార్? ఇంతకు ముందు 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఇస్తానన్నారు సార్. అప్పుడు పేర్లు వచ్చాయి, చనిపోయిన వాళ్ళ పేర్లు వచ్చాయి. కానీ ఇప్పుడు సర్వే చేస్తారు కదా సార్, ఆ సర్వే చేసిన దాంట్లో ఆ పేర్లు లేవు సార్. ఎందుకంటే మీకు పెళ్ళి అయింది లేకపోతే చనిపోయాయి సార్. చనిపోతే ఆ కుటుంబంలో ఇంకెవరుండారా సార్? 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు ఇంక పెళ్లి చేసుకోకుండా అలాగే ఉంటారా సార్? వాళ్ళు పెళ్ళిళ్ళు చేయరా? వాళ్ళకు కూడా ప్యాకేజీ తీసేసారు సార్. న్యాయం చేయాలని కోరుతున్నాం.
చూస్తున్నాం కదా, ఈరోజు అందరూ కూడా వచ్చారు, నిర్వాసితులందరూ కూడా ఏలూరు తరలి వచ్చారు. దాదాపు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి వారందరూ కూడా ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతం కార్మిక సంఘ నాయకులు అలాగే వారందరి తరపున పోరాటాలు ఎంతో ఏళ్లుగా ఎన్నో దశాబ్దాలుగా చేస్తున్నారు. సార్ చెప్పండి, ఇప్పుడు మళ్ళీ వేసవి వచ్చింది, మళ్ళీ జూన్ వస్తే మళ్ళీ వరదలు వస్తాయని ఆందోళన వీరి నుంచి కనిపిస్తుంది. ఎందుకు ఎంతకాలం ఈ ఆందోళన అనుకోవచ్చు? ఏం చెప్తున్నారు ప్రభుత్వాలు?
అక్కడ నిర్వాసితులు కోరేది కూడా అదే, మాకు ఇవ్వాల్సింది ఏదో ఇచ్చేయండి, మాకు చూపించాల్సింది చూపించేయండి, మేము అక్కడికి వెళ్ళిపోతాం. ఎందుకు మాకు 20 ఏళ్ళకి ఈ నరకయాతన? 2006లో ప్రాజెక్టు ప్రారంభించి అప్పటి నుంచి మీకు ఇక్కడ ఏ అభివృద్ధి పథకాలు లేవని చెప్తున్నారు. రెండో పక్కన మీకు ప్యాకేజ్ ఇస్తామని అంటున్నారు. 20 ఏళ్ళైనా ఎవరికి ఇవ్వట్లేదు. ఈ ప్రతి సంవత్సరం వరద వస్తుంది, ప్రతి సంవత్సరం మేము కొండలో గుట్టలో ఎక్కి బతకాల్సిన పరిస్థితి వస్తుంది. మళ్ళీ తిరిగి వచ్చే పరిహారం ఇస్తారంటే ఆ వరద పరిహారం కూడా ఇవ్వట్లేదు. పోనీ తిరిగి వచ్చిన తర్వాత అన్న ప్యాకేజ్ ఇస్తారంటే ప్రతిసారి ఇస్తామని చెప్తున్నారు, ఇవ్వట్లేదు అనేది ఇప్పుడు ప్రజలు కోరుతున్నది. కాబట్టి ప్రభుత్వాలు మానవత్వంతో వ్యవహరించాలి, శాస్త్రీయంగా వ్యవహరించాలి, అలాగే చట్టబద్ధంగా కూడా వ్యవహరించి ముందు పునరావాసం కల్పించాకే ప్రాజెక్ట్ నిర్మాణం ప్రారంభించాలని చట్టంలో స్పష్టంగా ఉన్న వాటిని పక్కన పెట్టి మీరు ఇచ్చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఎక్కడైనా పునరావాసం కల్పించే చర్యలు సీరియస్గా తీసుకోవాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీని మీద దృష్టి సారించాలనేది మేము కోరుతున్నాం.
దాదాపు నిర్వాసితులందరికీ కూడా పునరావాస కాలనీలు అనేక చోట్ల నిర్మించారు, కానీ వీరెవరూ అక్కడికి వెళ్ళలేనటువంటి పరిస్థితి. అక్కడ ఎటువంటి సౌకర్యాలు కల్పించారు, ఎలా ఉంది అక్కడ?
కల్పించాలి అంటే రెండు విషయాలు. ఒకటి, ముందు వీళ్ళకి R&R package ఇవ్వాలి, ఇస్తే అక్కడికి వెళ్తారు. లేదు అక్కడికి వెళ్ళాక ఇస్తామని చెప్పిన గతంలో ఉన్న వెళ్ళిన వాళ్ళని మోసం జరిగింది. ఆ గత ప్రభుత్వాలు మోసం చేసినాయి. ఇప్పుడు కూడా ప్యాకేజీ లేకుండా వాళ్ళు ఆ కాలనీలోకి వెళితే వాళ్ళకి మళ్ళీ ప్యాకేజీ రాదనేటువంటి భయాందోళనలు ఉన్నాయి. అది ప్రభుత్వం దాన్ని తీర్చాలి. రెండోది ఏమిటంటే కాలనీలు ఈ రోజుకి కూడా అందరికీ ఒకే స్థాయిలో నిర్మాణం కాల. కొన్ని ఈ రోజుకి కూడా పునాదుల్లో ఉన్నాయి, కొన్ని ఈ రోజుకి లెంటల్ లెవెల్లో ఉన్నాయి, కొన్ని ఈ రోజుకి కూడా కేవలం స్లాబ్ మాత్రమే వేస్తున్నాయి. ఆఖరికి పూర్తయ్యాయని చెప్పిన చోట్ల కూడా కారిపోతున్నాయి. అక్కడ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా కానీ 2013 భూసేకరణ చట్ట ప్రకారంగా కానీ 25 మౌలిక వసతులతో నిర్మించాలని ఉంది. కానీ అక్కడ ఏం మౌలిక వసతులు ఉండట్లా, రోడ్లు ఉండట్లేదు, మంచినీళ్ళు ఉండట్లా. అక్కడ పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే 10 కిలోమీటర్లు వెళ్ళాల్సి వస్తుంది. అక్కడ వెళ్ళిన వాళ్ళకి అన్నిటికీ మించి ఏ పనులు లేవు. ఆ పక్కనే ఉన్న గ్రామాల వాళ్ళు మాకే ఇప్పుడు పనులు లేవు, మీరు కొత్తగా వస్తే మాకెలా పనులు దొరుకుతాయని వాళ్ళు అంటున్నారు. అక్కడ జీవించడానికి ఉండట్లేదు. కాబట్టి వీటన్నిటి మీద 2013 భూసేకరణ చట్టంలో ఉన్నదానికి సమాధానం చెప్పే పద్ధతిలో ప్రభుత్వాలు ఈ సమస్యను పరిష్కారం చేయాలి.
చాలా మంది కూడా ఏజెన్సీ ప్రాంత వాసులు, నిరక్షరాస్యులు ఎక్కువగా ఉన్నారు. ప్రభుత్వంతో పోరాడలేని వారు కూడా ఎంతో మంది ఉన్నారు. మరి ప్రభుత్వం ఏమో 12,000 కోట్లు ఇచ్చాం ఇటీవల అని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్డీఏ కూటమిలో ఘనంగా చెప్తున్నాయి. ఏంటి వాస్తవం, ఏం జరుగుతుంది? వీళ్ళకి ఎప్పుడులోగా న్యాయం జరగాలనుకుంటున్నారు?
వాస్తవానికి కూటమి ప్రభుత్వం 12,000 కోట్లు కేటాయించారు, చాలా గొప్పగా ఆర్భాటంగా ప్రచారం చేస్తున్నారు. ఎవరి కోసం కేటాయించారు? నిర్వాసితుల కోసం కేటాయించారా, ప్రాజెక్టు కోసం కేటాయించారా? మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. మీరు నిర్వాసితులకి కోసమే కేటాయించుంటే నిర్వాసితులు పడుతున్న, మీరు నిర్వాసితులకు ఇచ్చిన హామీలు 24 రకాల సమస్యలను పరిష్కరిస్తున్న హామీ ఇచ్చారు. ఈ రోజుకి అలాంటి సమస్య ఎక్కడా పరిష్కారం కాలేదు. ఏ నిర్వాసిత కాలనీలో పరిష్కారం లేదు, ఏ గ్రామంలోనూ పరిష్కారం కాలేదు, ఏ ఒక్క నిర్వాసితుకి పూర్తిస్థాయి పరిహారం అందలేదు. మీరు పూర్తిస్థాయి పరిహారం అందిందని చెప్తున్నారు. పూర్తిస్థాయి పరిహారం అందిన వాళ్ళ కుటుంబాల్లో కూడా చనిపోయిన వాళ్ళకి ఈ రోజుకి పరిహారం ఇవ్వలేదు. దాంట్లో 18 ఏళ్ళు నిండిన యువతి యువకులు ఈ రోజుకి పరిహారం ఇవ్వలేదని ఇబ్బందులు పడుతున్నారు. మీరు చెప్పిన 12,000 కోట్లు, 18,000 కోట్లు ప్రాజెక్ట్ నిర్మాణం కోసం కేటాయించారు. కానీ ఇక్కడున్న ప్రాజెక్ట్ నిర్మాణం కోసం జీవితాలు త్యాగాలు చేసిన నిర్వాసితుల కోసం కేటాయించలేదు. ఇప్పుడు మొన్న మేము ప్యాకేజీ వేసామని చెప్పారు. ఎంతమందికి వేశారు? ఎన్ని కోట్లు వేశారు? ఎవరికి ఉపయోగపడినాయి? ఈరోజు ఆ లెక్కలన్నీ స్పష్టంగా ప్రభుత్వం లెక్కలు ప్రజల ముందు పెట్టాలి. కానీ ఆ లెక్కలేమి ప్రభుత్వం పెట్టడం లేదు, పెట్టాల్సిన అవసరం ఉంది. రెండోది, ఈరోజు నిర్వాసిత గ్రామాలు ఇప్పుడు బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి, జంగారెడ్డిగూడెం ప్రాంతాలకి వలస కొన్ని గ్రామాల వాళ్ళు వచ్చారు. ఇప్పుడు అలాగే కనీసం ఉపాధి లేకుండా పోయింది. చివరికి ఎంత దౌర్భాగ్య పరిస్థితి అంటే నిర్వాసితుల పరిస్థితి, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనులు కూడా చూపించట్లేదు. అంటే ఈరోజు ప్రభుత్వం చెబుతున్న దాని ప్రకారం మీరు ఉపాధి కల్పిస్తారని చాలా గొప్పగా ఆర్భాటం చేస్తున్నారు. కానీ ఈరోజు వ్యవసాయ కార్మికులు, పేదలు, దళితులు, గిరిజనులు, మీ ఇందాక నిరక్షరాస్యులు అన్నారు. మరి నిరక్షరాస్యని నిర్మూలించాల్సిన ప్రభుత్వాలు, అక్షరాస్యని ప్రోత్సహించాల్సిన ప్రభుత్వాలు ఎందుకు ఈ రోజుకి అంగన్వాడీ కేంద్రాలు నిరుపయోగంగా ఉన్నాయి? ఎందుకు ఈ రోజుకి ప్రాథమిక పాఠశాలలు నిరుపయోగంగా ఉన్నాయి? అంటే ఆ ప్రాంతంలో ఉన్న నిర్వాసితులకి కేటాయించిన ఉద్యోగాలు కూడా ఇల్లు భర్తీ చేయలేదు కాబట్టి ఈరోజు నిరుపయోగంగా ఉన్నాయనేది మాకు అర్థమవుతుంది. కాబట్టి ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కూటమి ప్రభుత్వం పునరాలోచన చేయాలి. పేదలకు ఇవ్వాల్సిన నిధులు కేటాయించడంతో పాటు ఈ సమస్యలన్నీ పరిష్కరించాలని మేము ఈరోజు కోరుతున్నాం.
ఇక్కడ చూసినా కదా, ఈరోజు నిర్వాసితుల సమస్యలు ఏళ్లు గడుస్తున్నా సరే తీరడం లేదు. 18 ఏళ్ళు నిండిన వారి పేర్లు అన్నీ కూడా గతంలో ప్యాకేజీలో ఉండగా ఇప్పుడు ఆ పేర్లు తొలగించారు. ఆ తర్వాత మరణించిన వారి పేర్లు తీసివేశారు. ఆ కుటుంబ సభ్యులను కూడా వదిలివేశారు. ఎక్కడ R&R కాలనీలు నిర్మించినప్పటికీ కూడా అవి పూర్తి కాలేదు. అందులో సరైన సౌకర్యాలు లేవు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు ఇస్తున్నాయి తప్ప అవి కేవలం ప్రాజెక్టు ఇరిగేషన్ నిర్మాణానికి తప్ప ఆ నిర్వాసితుల కోసం ఏనాడు వెచ్చించిన పరిస్థితి ఉండలేదు. వెంటనే తమకు న్యాయం చేయాలి. 41.5 కాంటూరులో ఉన్నవారు మాత్రమే కాకుండా బయట ఉన్నవారు కూడా వరదల్లో మునిగిపోతున్నారు. మళ్ళీ వరదలు రాబోతున్నాయి కాబట్టి వెంటనే స్పందించాలంటూ కూడా ఈరోజు అందరూ కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, పోలవరం నిర్వాసితుల నుంచి.